నేను పూర్వం ఎగ్జిన్కే గెలి గెలిచిన కామారెడ్డి బీజేపీ ఫరంగల్ ఇన్ఛార్జి వాళ్ళని ముగిలిదారు జాగ్రత్త చూస్తేనే మాకే అనుకోండి ఫస్ట్ వీడియోలో వెళ్ళిపోయినప్పుడు ఎవరు స్టూడెంట్స్ అట్లా చేస్తున్నా తర్వాత వైరల్ అయ్యి జాన్స్ జాన్స్ అని నేను ఆ వైరల్ అయినప్పుడు వ్యవసాయ విశ్వవిద్యాలయం పతంజలి విశ్వవిద్యాలయం ఈ రెండింటికి కూడా పెద్ద ఎత్తున భూములు అవసరం ప్రాక్టికల్ రీసెర్చ్ అవసరం అలాంటి రాజీవ్ నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం సంబంధించి యాభై ఎకరాల భూమిని హైకోర్టు పలకం చేసింది కోర్టు కట్టద్దని కానీ కోర్టుకి వ్యతిరేకంగా ఏబీపీ విద్యార్థులు ఉద్యమాలు చేయట్లేదు హైదరాబాద్ చుట్టుపక్కల ఇప్పటికే వేల వేల ఎకరాల భూములు అమ్ముకుంటూ ఉన్నారు ఈ హైదరాబాద్లో అమ్ముకోవడానికి భూములు వస్తున్నాయి కానీ కోర్టు కట్టడానికి రాయనగర్ విశ్వవిద్యాలయ భూములే కావాలా అని చెప్పి ఏబీవీపీ ఆధ్వర్యంలో మా విశ్వవిద్యాలయ చోరికి రాకండి మా భూములు రేపు ఫర్దర్గా ఎక్స్పాండ్ అయ్యేటువంటి ఎదిగేటువంటి విశ్వవిద్యాలయం గురించి నొక్కకండి అని చెప్పి ఉద్యమం చేస్తే ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి పోలీసులు ఏబీవీపీ విద్యార్థి నాయకుల ఝాన్సీని ఎంపికల్లో పట్టుకొని లాగే పద్ధతి చూస్తూ ఉంటే ఎంత జుగుప్సాకరంగా ఉంటుందో మరి ఒక మహిళా విద్యార్థులు చూడకుండా ఆమె నచ్చలేదు కాదు ఆమె ఉరికి ఏమైనా దొంగలు చేసేది లేదు ఆమె మానభామల లేదు మరి అంటే ఒక బక్కపల్చడి ఆ ఝాన్సీ విద్యార్థి నాయకురాన్ని చుట్టుపట్టి ఈడ్చుకొని వాళ్ళు వ్యవహరించిన తీరు నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం దీనికి బాధ్యులైన వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకోవాలని చెప్పి చేస్తా ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఈ చర్యకు ప్రభుత్వమే పాల్పడ్డట్టుగా భావించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను తక్షణమే చర్య కనుక తీసుకోకపోతే తప్పకుండా విద్యార్థుల కన్నెర గురికాక తప్పదని చెప్పి